మాయమ్మ గారు మమ్మగన్నా జనాని.
అమ్మా చిన్నాడు బిడ్డ,
అమ్మా జనని.
మరి జొన్న చేనికి వెళ్ళి వెళ్ళావు కదా, మరి ఎందుకమ్మా ఆలస్యం వచ్చిందా?
అవునమ్మా. అమ్మా జనని.
మరి ఏడు మంది చిలకతలు ఎంత పెట్టాను కదా, ఎన్ని వందల బంగారం నేను చేతికిచ్చాను కదా, ఏడు మంది చిలకతలు వెంట తీసుకొని రెండు వర్షాల బంగారం నీ చేత పట్టుకొని మీ అన్నగారు తన చేతి గోలకాలు వెళ్ళగా గినువు గిను పదహారు గినువు తిరగ్గా చాలా లేట్ అయిందంటున్నావు కదా.
అవునమ్మా. అవును తల్లి. అవునమ్మా. అవునమ్మా. అవునమ్మా.
తర్వాత ఏం చేశావమ్మా?
అమ్మా జనని, తూర్పు దేశం, దక్షిణ దేశం, ఉత్తర దేశం, పడమటి దేశం పార చూడగా ఎక్కడేదన్నా మోటుకర్రలే తల్లి.
తర్వాత ఏం చేశావమ్మా?
ఆ పదమూడు మూడు ఏడు మోటుకర్రలు ఉన్నాయని నా చిన్ని చిన్ని చేతలతో వీణలు కోసి వీణలో పక్క బెండ్లో పక్క రాసి పూసి బెండు బెండుకు జోడించి అతికించి ఈ చిలకల కొల్లారు బండి తయారు చేశానమ్మా.
వీణలు కోసి రాసి పోసి అతకించి, అవునా అమ్మా?
ఈ చిలకల కొల్లారు బండికి వేడి చిలకలను కట్టాను తల్లి.
ఏ చిలుక కాదు ఎలా వచ్చా తల్లి?
ఈ వేడి చిలకలు కాల్సి రావాలని మన ఏడు మంది అన్నగారిని ముక్కోటి దేవతలను మదిలో తలచగా ఈ వేడి చిలకలు కాల్సి లభించాయమ్మా.
పలచగా చాలా చక్కని పని చేశావమ్మా.
నా కుడికాలి పాదం రథంలో మోపి నువ్వు ఉండే అద్దాల నడుపు తరలి వచ్చితున్నమ్మా.
మోపి చాలా చక్కని పని చేశావు తల్లి. మరి ఇటువంటి సందర్భంలో మరి నీ మనసులో ఉన్న ఏమన్నా కోరుకుంటే కోరుకో తల్లి.
అమ్మా జనని, వారం వారం శనివారం నాడు ఒక్క పొద్దులతో జన్మించాను కదా, ఈ వారం శనివారం నాడు కదా ఈ పావుగొండ పదహారు వీధులు ఊరు వేలను పోవాలని నా మనమున చిన్ని కోరిక కలిగినదమ్మా.
అమ్మ చిన్న బిడ్డ జన్మించావు కదా, అవునమ్మా. నీ మనసులో చూడమ్మా, మరి వారు వారు చిన్న వారు ఒక పద్ధతితో జన్మించాను కదా, మరి ఈ చిలుకలు పల్లారు బిడ్డలు నేను కొలువైతేరి మరి మన పావుకొండ పురిపట్టం అంతా వీడు పదహారు విధులు మెరగ తిరగాలని ఒక కోరుకున్నాను అంటున్నా కదా.
అవునమ్మా.
అలాగే వెళ్ళమమ్మా.
అవునమ్మా.
ఓరే మెరమనే పోవాలంటే
ఊరు
రవని
పదహారు వీధులు
ఏడు గడియలు
ఏడు గడియలు సేవ వేసదను
అమ్మా చిన్నారి బిడ్డ.
అమ్మా జనని.
అలాగనే మన పావుగొండ తిరుపతి అంతా విధి విధి రాజు మెరవలు తిరిగి శీఘ్రంగా తల్లి.
అలాగనేనమ్మా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద. తల్లి దగ్గర సెలవు పొందాలి రవణి చిన్నమ్మ.
తల్లి దగ్గర సెలవు పొందాలి అవనే
అన్న తల్లైనా యాడికి పోతాది గోవింద.
అలికి చేసే అమ్మ తల్లి యాడికి పోతాది గోవింద.
ఊరు మెరవాలి పోతాదమ్మా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
వైశావారి బాజారు పైన.
హరి బజారునైనా తల్లి పోతాది గోవింద.